అశ్వత్థామ హతః కుంజరః ఈ వాక్యం, ఈ డైలాగ్ మహాభారతంలో ఉంది. తెలుగు cinema ప్రేక్షకులకి, తెలుగు రాష్ట్రాల వ్యక్తులకు ఈ డైలాగ్ మళ్ళీ ఎక్కడుంది, ఏంటి అనే కథా కమా కమామీషు గురించి చెప్పనక్కర్లేదు. మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుడు అర్జునుణ్ణి, కృష్ణుణ్ణి, యుధిష్ఠిరుణ్ణి, ధర్మరాజుని, మిగతా మొత్తం కౌరవ పాండవులని ఓవర్ పవర్ చేస్తూ వాళ్ళని ఓడించే దిశగా శరా శరాస్త్రాలు సంధిస్తున్న వేళ కృష్ణుడు ఒక ట్రిక్ చేసి ధర్మరాజు చేత అశ్వత్థామ హతః అనే డైలాగ్ చెప్పిస్తాడు. అంటే అశ్వత్థామ చనిపోయాడు అని. ఎంతో శక్తివంతమైన అశ్వత్థామ ద్రోణుడి కొడుకు ఎలా చనిపోయాడా అని ద్రోణుడు మనస్తాపం చెంది అక్కడికక్కడ శస్త్రసన్యాసం చేసి మెడిటేషన్లో కూర్చుండిపోతాడు. కూర్చున్న వెంటనే ద్రోణుడినే చంపటం కోసం పుట్టిన ద్రుపదుడి కొడుకు దృష్టద్యుమ్నుడు ద్రో ద్రోణాచార్యుడి తలని నరికేస్తాడు. ఈ ద్రోణాచార్యుడి తల నరికిన వెంటనే అశ్వత్థామ పాండవులకి విరుద్ధంగా మారిపోయి పాండవులనందరినీ నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేసుకుంటాడు. ఈ అశ్వత్థామ కథే ముఖ్య భా భాగంగా, అంటే Amitabh Bachchan అంతటి పెద్ద నటుడు నటిస్తూ kalki two eight nine eight A D cinema లోపల అశ్వత్థామ పాత్ర మనకి కనిపిస్తుంది. ఈ అశ్వత్థామ పాత్ర గురించిన విశేషాలు ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. త్రీ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో మనం kalki two eight nine eight A D సినిమాలోని అశ్వత్థామ పాత్ర గురించి తెలుసుకుందాం. ఈ సినిమాలో Amitabh Bachchan ఈ పాత్రను పోషిస్తున్నారు. అశ్వత్థామకి సంబంధించి చాలా లోకకథలు మన భారతదేశంలో ప్రచారంలో ఉన్నాయి. అతను చిరంజీవి అని, సప్త చిరంజీవుల్లో ఒకడని ఒక మాన్యత ఉంది. మహాబలి, పరశురాముడు, విభీషణుడు, ఆంజనేయ స్వామి, కృపాచార్యుడు, వేదవ్యాసుడు, అశ్వత్థామ, ఈ ఏడుగురిని మనం సప్త చిరంజీవులు అంటామన్నమాట. వీరితో పాటుగా మార్కండేయుణ్ణి కూడా కలుపుకొని ఎనిమిది మంది మృత్యువుని జయించి చిరంజీవులుగా బ్రతుకుతారని మనం అనుకుంటాం హిందూ మతంలో. అయితే అశ్వత్థామ మాత్రం కొంచెం స్పెషల్ క్యారెక్టర్ అనమాట. మిగతా అన్ని పాత్రలు సౌమ్యులయ్యి వాళ్ళు భగవంతుడి వైపు ఉంటే అశ్వత్థామ ఒక్కడు మాత్రం మనకి విలన్లా కనిపిస్తాడనమాట. అసలు మహాభారతం రాసే సమయానికి వేదవ్యాసుడు వీ వీళ్ళు విలన్ సైడ్, వీళ్ళు హీరో సైడ్, లేదా వీళ్ళు నాయకులు, వీళ్ళు ప్రతి నాయకులు అని ఎప్పుడూ ఊహించుకొని రాయలేదు. ప్రతి పాత్ర కూడా వాళ్ళ గుణగణాల్ని చెప్తూ రాశారు. చదివే వ్యక్తిని బట్టి ఆ పాత్ర విలన్ అయినా అవ్వచ్చు, హీరో అయినా అవ్వచ్చు. అలాంటి ఒక అంబిగ్యుయస్ క్యారెక్టర్ మనకి అశ్వత్థామది కనిపిస్తుంది. అశ్వత్థామ ద్రోణుడి కొడుకు. ద్రోణుడు భరద్వాజ మహర్షి కొడుకు. ద్రోణుడు ఒక దొన్నెలో పుట్టాడు కాబట్టి ద్రోణ ద్రోణాచార్యుడని ఆయనకి పేరు పడిందనమాట. ఆయన పాండవులకి కౌరవులకి కలిపి గురువుగా ఉన్నాడు. వాళ్ళ వాళ్ళకి కావాల్సిన శస్త్రాస్త్రాలలో వాళ్ళకి నేర్పుని ఇచ్చిన గురువు. అందువల్ల ద్రోణ ద్రోణుడు ద్రోణాచార్యుడయ్యాడు. అయితే ఈ ద్రోణుడు ద్రుపదుడు ఈ వీళ్ళిద్దరూ కూడా బాల్య స్నేహితులు. చిన్నప్పుడు ఋష్యాశ్రమం లోపల ద్రుపదుడు ద్రోణుడు కలిసి చదువుకున్నారు. ఆ స్నేహం వల్ల పెద్దయ్యాక ద్రోణాచార్యుడు ధన సహాయం కోరి ద్రుపదుడి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే ద్రోణాచార్యుడు కృప అనే లేదా కృపి అనే ఒక ఆమెని పెళ్లి చేసుకుంటాడు. ఆమె కృపాచార్యుడి చెల్లెలు. ఈ కృపికి ద్రోణాచార్యుడికి దృష్టద్యుమ్నుడు సారీ అశ్వత్థామ పుడతాడనమాట. ఈ ద్రుప ద్రుపదుడి దగ్గరికి అశ్వత్థామని కృపిని తీసుకొని ద్రోణుడు వెళ్ళినప్పుడు ద్రుపదుడు ద్రోణుడిని హేళన చేస్తాడు. నేను రాజుని, నువ్వు పేదవాడివి, నువ్వు యాచకుడివి, నేను ఇచ్చేవాడిని, మనమిద్దరం ఎప్పుడు స్నేహితులమయ్యాము అనేసి హేళన చేసేసరికి ద్రోణాచార్యుడికి ఆ అవమానం భరించలేనిదైపోయింది. పిల్లోడికి పాలు తాగటానికి సరిపడా డబ్బు కూడా లేకపోయినప్పటికీ ఆ అవమాన భారంతో అతను అక్కడి నుంచి బయటకు వచ్చేసి కృపాచార్యుడి దగ్గరికి వెళ్తాడనమాట. అక్కడ కృపాచార్యుడి దగ్గర ఉండగా ఒకరోజు పాండవులు కౌరవులు చిన్నప్పుడు ఆడుకుంటుండగా వాళ్ళ బంతి బావిలో పడిపోతే దాన్ని ద్రోణాచార్యుడు బయ బయటికి తీసిస్తాడు. ఆ తీసిచ్చిన విధానాన్ని చూసి కౌరవులు పాండవులు ద్రోణాచార్యుడి మీద ఒక రకమైన ప్రశంసని పెట్టుకుంటారనమాట. ఆ విషయాన్ని తీసుకెళ్ళి భీష్ముడికి కౌరవులు పాండవులు చెప్తారు. ఆ చిన్నపిల్లలు కౌరవులు పాండవులు ద్రోణాచార్యుడితో ఇంప్రెస్ అయ్యారని తెలుసుకున్న భీష్మ భీష్మ పితామహుడు ద్రోణాచార్యుడిని వీళ్ళకి శస్త్రాస్త్రాలు నేర్పించడానికి ఒక గురువుగా ఉంచుతాడనమాట. కౌరవులు పాండవులకి మధ్యలో ఉన్న టసల్, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ రెండు ఇద్దరు అన్నదమ్ములు, అంటే ఈ కౌరవులు నూటొక్క మంది, పాండవులు ఐదుగురు, వీళ్ళ మధ్యలో ఎప్పుడు నిత్యం రాజ్యాధికారం గురించి కానీ వేరే విషయాల మీద కానీ ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉండేవి. కౌరవులందరికీ ముఖ్యమైన వాడు దుర్యోధనుడు, పాండవులకి ముఖ్యమైన వాడు ధర్మరాజు. కాకపోతే ఈ శస్త్రాలు అస్త్రాలు వేయడంలో నిష్ణాతుడు అర్జునుడు, మల్ల యుద్ధంలో గదాయుద్ధం లోపల ముఖ్యుడు భీమసేనుడు. ఈ అశ్వత్థామ కూడా కౌరవులు పాండవులతో పాటే ఈ శస్త్రాస్త్రాలన్నింటినీ దివ్యాస్త్రాలన్నింటినీ ద్రోణాచార్యుడి నుంచి నేర్చుకున్నాడు. అంటే అర్జునుడికి కానీ దుర్యోధనుడికి కానీ మిగతా పాండవులు కౌరవుల లోపల ఎవరెవరికి ఏమేమి సరిపోతుందో ద్రోణుడు ముందుగానే నిర్ణయించుకొని ఒక్కొక్కరిని ఒక్కొక్క విద్యలో నిష్ణాతుల్ని చేశాడనమాట. అర్జునుడికి రకరకాల అస్త్రాలని నేర్పించటంతో పాటే అశ్వత్థామకు కూడా ఆ అస్త్రాల గురించి మొత్తం కూడా నేర్పించాడు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అశ్వత్థామకు నుదురులో ఒక మాణిక్యం ఉంటుంది, ఒక మణి ఉంటుంది, అది దివ్యమణి. ఆ దివ్యమణి ఉండటం వల్ల అశ్వత్థామకు మనుషులు తప్ప మనుషుల కన్నా బలంలో, శరీర దార్ఢ్యంలో, శరీర ఆకారంలో, బుద్ధిలో తక్కువ ఉండే ప్రతి జంతువు, ప్రతి జీవి అశ్వత్థామ కంట్రోల్లో ఉండేవాళ్ళు ఆ మణి ఉండటం వల్ల. అంటే అశ్వత్థామకు ఎలాంటి రోగాలు రావు, అశ్వత్థామకు ఎలాంటి సర్పాల నుంచి కానీ, రాక్షసుల నుంచి కానీ, ఇతరత్ర మానవుల కన్నా తక్కువ స్థాయి జంతువుల నుంచి ఎలాంటి హాని జరగదు. ఎందుకంటే వాళ్ళందరినీ అశ్వత్థామ ఈ మణి శక్తి వల్ల కంట్రోల్ చేయగలిగేవాడు అనమాట. అలాగే అర్జునుడికి ఎన్ని శస్త్రాస్త్రాలు తెలుసో అన్నీ కూడా అశ్వత్థామకు కూడా తెలుసు అన్నమాట. తర్వాత కాలంలో మనకి తెలిసినట్టుగానే మహాభారత కథ లోపల భారత యుద్ధం మొదలవుతుంది. భారత యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు అశ్వత్థామ ద్రోణాచార్యుడి వల్ల, రాజధర్మం వల్ల కౌరవుల వైపు నుంచి యుద్ధం చేయాల్సి వస్తుంది. కానీ అతను ఎప్పుడు కూడా తనని తాను ధర్మం వైపు ఉండాలని అనుకుంటాడు. అందువల్ల అతను పాండవుల నుంచి యుద్ధం చేయాలనుకున్నప్పటికీ ద్రోణాచార్యుడు అంటే తన తండ్రి కౌరవుల వైపు నుంచి యుద్ధం చేస్తున్నారు కాబట్టి రాజధర్మం వల్ల అతను కూడా కౌరవుల వైపు నుంచి యుద్ధం చేస్తున్నాడు అనమాట. దీనికి తోడు దుర్యోధనుడు ఒక దివ్యమైన అశ్వాన్ని, ఒక మంచి గుర్రాన్ని అశ్వత్థామకి బహుమతిగా ఇచ్చాడట. ఆ బహుమతిని తీసుకున్న అశ్వత్థామ దుర్యోధనుడి వైపు కొంచెం మంచి మనసు కలిగి దుర్యోధనుడి కోసం కూడా యుద్ధం చేద్దామనే మనఃపరివర్తన అతనిలో జరిగిందనమాట. అయితే యుద్ధం జరుగుతున్నన్ని రోజులు కూడా పాండవులే ధర్మం వైపు ఉన్నారు కాబట్టి వారికి సహకారంగా ఉండేలాగానే ఇతను చేస్తూ యుద్ధం చేస్తూ వచ్చాడు తప్ప వారికి విరుద్ధంగా ఎప్పుడూ అనుకోలేదు. అయితే భీష్మాచార్యుల వారు శస్త్ర సన్యాసం చేసేసి అంపశయ్య మీద వెళ్ళిపోయాక, అంటే ఆయన ఇక మీదట యుద్ధం చేయరన్నాక సైన్యాధ్యక్షుడిగా, సర్వసైన్యాధికారిగా ద్రోణాచార్యుడు వెళ్తాడనమాట. ద్రోణాచార్యుడు భీషణంగా యుద్ధం చేయగలడు. ఆయన అర్జునుడికే గురువు కాబట్టి, పైగా అతని దగ్గరున్న దివ్యాస్త్రాలు ఇంకెవరి దగ్గర లేవు కాబట్టి ఆల్మోస్ట్ యుధిష్ఠిరుణ్ణి అంటే ధర్మరాజుని, భీముణ్ణి, మిగతా పాండవులందరినీ కూడా చంపేసే స్థాయికి ద్రోణాచార్యుడు యుద్ధం చేయటం మొదలుపెట్టాడు. అతని దగ్గరున్న దివ్య ఖడ్గాలు, దివ్యాస్త్రాలు అన్నిటినీ ప్రయోగించి ఆల్మోస్ట్ వీళ్ళని చంపబోయాడు. అయితే గురువు అవ్వటం చేత అక్కడి నుంచి కొంచెం సడలింపు ఇచ్చాడనమాట. కృష్ణుడు ఏం చేశాడంటే ఈ ద్రోణుడితో జరిగే ప్రతి యుద్ధంలోనూ, ప్రతి స్పర్ధలోనూ అర్జునుడిని వేరే వైపుకి, అంటే వేరే కౌరవుల వైపుకి మళ్ళించి అక్కడ చిన్నపాటి కౌరవులతో యుద్ధం జరిగేలా చూసుకున్నాడు. ఇది జరుగుతుండగా ఎవరెవరు వారికి వారికి ఎదురుగా ఉన్న పాండవుల సైడ్ వాళ్ళు కౌరవుల సైడ్తో యుద్ధం చేస్తూ ఉన్నారనమాట. అయితే ఈ యుద్ధం జరిగేటప్పుడు అశ్వత్థామ వేరే వైపు ఉన్నాడు. వేరే పాండవులు అర్జునుడు కృష్ణుడు కలిసి అశ్వత్థామని వేరే వైపుకి మళ్ళించి ధర్మరాజుకి కృష్ణుడు ఒక ఉపాయం చెప్తాడు.
ద్రోణాచార్యుడిని మనం ఎదిరించలేకపోతున్నాం, అందువల్ల నువ్వు ఒక చిన్న వాక్యం ఆయనకి చేరవేయాలి. నువ్వు ఎప్పుడూ నిజమే చెప్తావు కనుక, నువ్వు అబద్ధం చెప్పవు కనుక అశ్వత్థామ చనిపోయాడని ద్రోణుడికి వార్త తెలియచేయి అని చెప్తాడు కృష్ణుడు. ధర్మరాజు నేను ఎప్పుడు అబద్ధం చెప్పలేదు, నేను ద్రోణుడితో అలా చెప్పలేను అని అంటాడు. అప్పుడే అశ్వత్థామ అనే పేరు గల ఒక ఏనుగుని భీముడు వెళ్ళి చంపేస్తాడు. కృష్ణుడు వచ్చి, ఇదిగో చూడు, భీముడు అశ్వత్థామ అనే ఒక ఏనుగుని చంపేశాడు, అశ్వత్థామ హతకుంజర అనే పదాన్ని, ఆ వాక్యాన్ని తీసుకెళ్ళి ద్రోణుడికి చెప్పు అని చెప్తాడు. శరవేగంతో శస్త్రాస్త్రాలు ప్రయోగిస్తున్న ద్రోణాచార్యుడికి, భీషణంగా యుద్ధం చేస్తున్న ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ధర్మరాజు గట్టిగా అరుస్తూ అశ్వత్థామ హతహ అంటాడు, కొంచెం మెల్లిగా కుంజరహ అంటాడు. అంటే అశ్వత్థామ చనిపోయాడు కానీ ఏనుగు అని. ఇది విన్న ద్రోణాచార్యుడికి అప్పటికప్పుడు ఏమీ తోచలేదు. అంటే ఆయనకి తెలుసు అశ్వత్థామ చనిపోడు, అశ్వత్థామ దగ్గర దివ్యశక్తులు ఉన్నాయి, దివ్యమణి ఉంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనుషులే కాబట్టి వాళ్ళలో ఎవ్వరూ చంపి ఉండకూడదు, ఎందుకంటే అతనికి ఉన్న శక్తుల ప్రకారం చనిపోకూడదు. అశ్వత్థామ గాయపడవచ్చు, ఇంకేమైనా జరిగి ఉండొచ్చు, కానీ చనిపోవటం అనేది సాధ్యం కాదన్నది ద్రోణాచార్యుడికి తెలుసు. అయినా కానీ ఆ సమయంలో, ఆ సందర్భంలో, ఆ ఆవేశంలో ధర్మరాజు అంతటి వాడే చెప్తున్నాడు కనుక ఇది నిజమే అయి ఉండాలనేసి అప్పటికప్పుడు శస్త్రత్యాగం చేసేసి బాణాన్ని, ధనుస్సుని అన్నిటినీ పక్కన పడేసి అక్కడే కూర్చుండిపోయి మెడిటేషన్ మొదలుపెట్టి ఆయన శ్వాసని వదిలేస్తాడు. అయితే ఆ మెడిటేషన్లో కూర్చున్న స్టేట్లోనే దృష్టద్యుమ్నుడు, ద్రుపదుడి కొడుకు, ద్రౌపదికి అన్న అవుతాడు. ద్రౌపది దృష్టద్యుమ్నుడు ఇద్దరు కూడా అగ్ని నుంచి పుడతారు. ద్రోణాచార్యుడిని ముందుటి కథ మనం కొంచెం తెలుసుకుంటే, ద్రోణాచార్యుడు గురుదక్షిణ కింద ద్రుపదుడిని అవమానించి ఏ విధంగా అయితే ద్రుపదుడు అవమానించాడో ద్రోణాచార్యుడిని, ద్రోణాచార్యుడిని కూడా అదే స్థాయిలో అవమానించమని ద్రోణాచార్యుడిని ఏ విధంగా అవమానించాడు ద్రుపదుడు, ద్రుపదుడిని కూడా ద్రోణాచార్యుడి దగ్గర తెచ్చి అదే విధంగా అవమానించాలి, లేదా ద్రుపదుడిని ఓడించి ద్రోణాచార్యుడి శిష్యులు ద్రుపదుడిని ఓడించారు కాబట్టి, అతన్ని హీనమైన స్థితికి తెచ్చారు కాబట్టి, ఆ ఓడించగలిగారు కాబట్టి అక్కడితో తన అవమానానికి జరిగిన ఘోరమైన ఈ బాధని ఆ విధంగా ద్రోణాచార్యుడు తీర్చుకున్నాడనమాట. ఆ బాధని పెట్ మళ్ళీ ఏం జరిగింది, మొదటిసారి ద్రుపదుడు ద్రోణాచార్యుడిని అవమానించాడు. అవమానించాక అతన్ని పరాభవించి పాండవులు ద్రోణాచార్యుడి కాళ్ళ దగ్గర తెచ్చి పడేశారు. ఆ విధంగా ద్రుపదుడు ఈసారి అవమానపడ్డాడు. ఇతను ఏం చేశాడు, పాండవులు చాలా మహా తేజస్సు గలవారు, మహాబలవంతులు, వాళ్ళని ఓడించలేను కాబట్టి వాళ్ళని ఓడించే లేదా వాళ్ళని కౌరవుల్ని పాండవుల్ని ఓడించి ద్రోణాచార్యుడిని ఓడించగలిగే కొడుకు కూతురు కావాలి అని కోరుకొని తపస్సు చేసి యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞంలోని మంటల నుంచి ద్రౌపది దృష్టద్యుమ్నుడు పుడతారు. ఆ ద్రౌపది వల్లనే మనకి మహాభారతం జరుగుతుందన్న విషయం తెలుసు. అలా ఈ దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడిని చంపడానికి పుట్టాడు కాబట్టి ఆ యుద్ధభూమి లోపల మెడిటేషన్లో కూర్చుండిపోయిన ద్రోణాచార్యుడిని, ఎలాంటి అస్త్రాలు చేతిలో పట్టని ద్రోణాచార్యుడిని వచ్చి తల నరికేయటంతో ద్రోణాచార్యుడు చనిపోతాడు. ద్రోణాచార్యుడు చనిపోయిన విషయం అశ్వత్థామకి తెలుస్తుంది. అది తెలుసుకున్న అశ్వత్థామ అప్పటికప్పుడు మళ్ళీ అతని మనసు మార్చుకొని, పాండవులు ధర్మం వైపే యుద్ధం చేస్తూ ఉండొచ్చు, కానీ వాళ్ళు నా తండ్రిని చంపారు కాబట్టి నేను మొత్తం పాండవ వంశాన్ని నాశనం చేస్తాను, అందుకు హేతువైన ప్రతి ఒక్కరిని చంపేస్తానని ప్రతిజ్ఞ పూని ఆ రోజు రాత్రే పాండవులు క్యాంప్ వేసిన ప్లేస్కి వెళ్ళి అక్కడున్న అందరినీ చంపటం మొదలుపెట్టాడు. మొట్టమొదటిగా దృష్టద్యుమ్నుడిని నిద్రలేపి రాత్రిపూట దృష్టద్యుమ్నుడు సగం నిద్రలో సగం మెలకువగా ఉండగానే అతనితో యుద్ధం చేసి అతని తలని నరికేస్తాడు. తర్వాత ఉప పాండవుల్ని చంపేస్తాడు. ఉప పాండవులు పాండవులే అనుకుని చంపేస్తాడు. ఇంతకుముందు నేను చెప్పినట్టే అశ్వత్థామ దగ్గర ఒక దివ్యమణి ఉండేది. ఆ దివ్యమణి ఉండటం వల్ల అశ్వత్థామ ఏమనుకునేవాడంటే అతన్ని మించి ఎవరూ లేరు, అతను ఎవరితో పోటీ చేసినా ఎవరితో యుద్ధం చేసినా వాళ్ళ మీద ఇతను ఎప్పుడు పై చేయిలోనే ఉంటాడు, వాళ్ళని చంపేయగలడు, వాళ్ళని ఓడించేయగలడనే ఒక గర్వం అశ్వత్థామకి ఎప్పుడూ ఉండేది. ఆ గర్వం చేత అతను ఏ అస్త్రం పడితే ఆ అస్త్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు వాడేసేవాడు అనమాట. అలా అర్జునుడి మీదకి బ్రహ్మాస్త్రాన్ని వదలటానికి ప్రయత్నిస్తాడు. ఆ బ్రహ్మాస్త్రాన్ని కృష్ణుడు ఏదో ఒక విధంగా తప్పిస్తాడు. తర్వాతి తర్వాతి రోజు పాండవులు ఇంకా బ్రతికే ఉన్నారని చూసి అశ్వత్థామకి మరింత కోపం వస్తుంది. ఈసారి ఏం చేస్తాడు, బ్రహ్మశిరాస్త్రం అనేది ప్రయోగిస్తాడు. ఈ బ్రహ్మశిరాస్త్రం ప్రయోగించగానే ప్రతి పాండవ సైన్యంలో ఉన్న వ్యక్తి ముందుకి ఒక బాణం వచ్చి నిలబడి ఉంటుంది, వాళ్ళ హృదయాన్ని గుచ్చుకోవటానికి సిద్ధంగా. ఇంకొక క్షణం ఆగితే ఆ బాణం వాళ్ళ గుండెల్లోకి గుచ్చుకొని పోయి వాళ్ళు మరణించటమే. అంత మహత్తుగల అస్త్రాన్ని అశ్వత్థామ పాండవుల సైన్యం వైపుకి వదులుతాడు. ఆ రోజుకి ద్రోణాచార్యుడు చనిపోయాక ఈయన సైన్యాధ్యక్షుడవుతాడనమాట. ఆ క్షణం లోపల కృష్ణుడు ఒక పన్నాగం పన్ని ఒక మాయ చేసి ఆ బ్రహ్మాస్త్రం బ్రహ్మశిరాస్త్రానికి సంబంధించిన శక్తిని మరోవైపుకి మళ్లించేసి అశ్వత్థామని ఓడించేస్తాడనమాట. అశ్వత్థామకి అసలు ఇదేమీ అర్థం కాదు, ఈ మాయ వల్ల ఎలా వాళ్ళు నా అస్త్రాల నుంచి తప్పించుకున్నారు అన్నదే ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అవతలున్నది శ్రీకృష్ణుడు, అతను ఎంతటి మాయన చేయగలడన్న విషయాన్ని మర్చిపోతాడనమాట. మరొకసారి ఈసారి ఏం చేస్తారు, నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. నారాయణాస్త్రాన్ని ప్రయోగించిన వెంటనే కృష్ణుడు ఒక కథ ప్రకారం బ్రహ్మాస్త్రాన్ని, మరొక కథ ప్రకారం పాశుపతాస్త్రాన్ని అర్జునుడిని వదలమని చెప్తాడు. ఒకవైపు నారాయణాస్త్రం, ఒకవైపు పాశుపతాస్త్రం, రెండు పరస్పర విరుద్ధాలు. అంటే అది ఒక అటు విష్ణువుకి సంబంధించిన శక్తి నారాయణాస్త్రం, పాశుపతాస్త్రం శివుడికి సంబంధించిన శక్తి. ఈ రెండు ఢీకొంటే ప్రపంచం మొత్తం నాశనమైపోతుంది అని కృష్ణుడు గమనించి అర్జునుణ్ణి తన అస్త్రాన్ని వెనక్కి తీసుకోమని చెప్తాడు. అదేవిధంగా అశ్వత్థామని కూడా తన అస్త్రాన్ని వెనక్కి తీసుకోమని చెప్తాడు. అయితే అశ్వత్థామకి తన అస్త్రాన్ని ఎలా వెనక్కి తీసుకోవటమో తెలియదు. పాండవులందరికీ ఒకే ఒక్క వారసుడు మిగిలి ఉంటాడు. ఆ వారసుడు ఉత్తర గర్భంలో ఉంటాడనమాట. ఉత్తరాదేవి అభిమన్యుడి భార్య. అభిమన్యుడు కూడా చచ్చిపోయాడు, ఉప పాండవులు చచ్చిపోయారు. పాండవులు ఐదుగురు తప్ప పాండవుల వైపు పాండవుల వంశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఎవ్వరూ మిగలలేదు. కేవలం ఊర్మి కేవలం ఈమె ఉత్తరాదేవి కడుపులో ఉన్న గర్భం తప్ప మిగతా అందరూ చనిపోయినట్టే. ఈ ఉత్తరాదేవి గర్భం మాత్రమే పాండవులకి మిగిలింది కాబట్టి దాన్ని నష్టం చేయటం కోసం నారాయణాస్త్రాన్ని అటువైపుకి మళ్ళిస్తాడు అశ్వత్థామ. అలా మళ్ళించటం వల్ల ఉత్తరాదేవి కొడుకు పురిట్లో కడుపులోనే చనిపోతాడు. కృష్ణుడు తన మాయని ఉపయోగించి ఆ నారాయణాస్త్రం వల్ల చనిపోయిన బిడ్డని మళ్ళీ బ్రతికిస్తాడు. ఆ విధంగా పాండవుల వంశం ముందుకు జరుగుతుంది. అయితే అస్త్రాన్ని వెనక్కి తీసుకోమన్నా కానీ కృష్ణుడు అశ్వత్థామ వెనక్కి తీసుకోలేదు కాబట్టి అశ్వత్థామ దగ్గరున్న మణిని డెస్ట్రాయ్ చేసేమని, ఆ మణిని నష్టం చేసేమని అర్జునుడిని చెప్పి అర్జునుడు ఇంతకుముందు ప్రయోగించిన పాశుపతాస్త్రంతో ఆ మణిని నష్టం చేసేస్తాడు. ఆ మణి నష్టం అయిపోవటం వల్ల అశ్వత్థామ దగ్గర రోగాల నుంచి, నాగుల నుంచి, రాక్షసుల నుంచి, సర్పాల నుంచి, క్రిమి కీటకాల నుంచి ఉన్న ప్రొటెక్షన్ మొత్తం పోతుంది. డిజీజెస్ నుంచి ఉన్న ప్రొటెక్షన్ పోతుంది. అయితే కృష్ణుడు శాపం పెడతాడు, నువ్వు నా మాట వినకుండా అస్త్రాన్ని తిరిగి తీసుకోకుండా అస్త్రంతో పాండవుల వంశాంకురాన్ని చంపేయబోయావు, అందువల్ల నేను నీకు శాపం ఇస్తున్నాను. ఈ శాపం ప్రకారం నువ్వు ఎప్పటికీ బ్రతికే ఉంటావు, కానీ నీ శరీరం నిండా ఈ అస్త్రాలతో చేసిన గాయాల నుంచి రక్తం చీము ఎప్పుడూ కారుతూ ఉంటుంది. ముఖ్యంగా నీ నుదురు మీద ఉన్న మణిని తీయించేశాను, అక్కడ ఉన్న స్థలంలో ఆ రంధ్రం నుంచి, నుదురు మీద ఉన్న రంధ్రం నుంచి ఎప్పటికప్పుడు రక్తం చీము కారుతూ ఉంటాయి, కానీ నువ్వు చిరంజీవిగానే బ్రతుకుతావు అనే శాపం కృష్ణుడు అశ్వత్థామకిస్తాడు. అందువల్ల అశ్వత్థామ చిరంజీవి ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు అని మహాభారతాన్ని అనుసరించే వ్యక్తులు నమ్ముతారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేసుకోండి, త్రీ టీవీ నెట్వర్క్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.